జాము జాముగూడ మారుమూల ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. సంక్షేమ పథకాలు కూడా సక్రమంగా వీళ్ళకి అందినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి వర్యులు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో, తల్లికి వందనం కావచ్చు, లేదా ఉచిత బస్సు సౌకర్యం కావచ్చు, గ్యాస్ గ్యాస్ కావచ్చు, మరి తర్వాత పెన్షన్లు పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, అలాగే అన్నదాత సుఖీభవ, ఇలాంటి పథకాలు ప్రజల్లో బ్రహ్మాండంగా వెళ్తుంది. ఇలాంటి ప్రభుత్వము ఇలాంటి ప్రభుత్వంకి మనం చేరువగా ఉంటే, మద్దతుగా ఉంటే మంచిగా ఉంటుందని ఒక మంచి ఆలోచన. ఇంకో పక్క అభివృద్ధి సుమారు ఈ పెదబయలు మండలంలో నలభై కోట్ల పైనే రోడ్లు, బీటీ రోడ్లు అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు జామగూడ పంచాయతీ యూత్ యువత ఒక మంచి ఆలోచన చేశారు. మనకు అభివృద్ధి చేసే ప్రభుత్వం కావాలి, సంక్షేమ ప్రభు సంక్షేమం అందించే ప్రభుత్వం కావాలి, మా కోసం ఆలోచన చేసేటటువంటి నాయకత్వం మాకు అవసరం అని ఒక మంచి ఆలోచన చేసి పంచాయతీ ఇప్పటి వరకు ఈ జామగూడ పంచాయతీలో తెలుగుదేశం జెండా కట్టినటువంటి నాయకులు లేరు. అలాంటి పంచాయతీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా జీరో ఉన్నటువంటి పంచాయతీ జామగూడ పంచాయతీ. అలాంటి పంచాయతీలో ఈ రోజు వెయ్యి మందితో మీటింగ్ పెట్టి మా తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ చేసి ఐదు వందల కుటు వైఎస్ఆర్సీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది. ఇది చాలా గొప్ప శుభ పరిణామం. రాబోయే స్థానిక ఎలక్షన్లో ఎంపీటీసీలు, సర్పంచ్లు గెలిపించడం ధ్యేయంగా మేము కంకణం పట్టుకుని పనిచేస్తామని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఈ మార్పు ఇక్కడ ఇప్పుడు మొదలైంది. రాబోయే రోజుల్లో ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలు కూడాను తెలుగుదేశం జెండా ఎగరవేయడానికి మా కార్యకర్తలు, మా మండల కమిటీ నాయకత్వం కృషి చేస్తున్నారు. ఇది కేవలం మా ప్రభుత్వం, అందులో చంద్రబాబు నాయుడు గారు మీద నమ్మకం, లోకేష్ గారి మీద నమ్మకం, పవన్ కళ్యాణ్ గారి నమ్మకం, అలాగే మన నరేంద్ర మోదీ గారి మీద ఉన్న నమ్మకం, వాళ్ళ మీద పెట్టుకున్న నమ్మకం అది ఒమ్ము కాకుండా కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఏ నమ్మకం అయితే మా పార్టీకి చేరుకున్నారో ఆ నమ్మకాన్ని భవిష్యత్తులో ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గుండెదొర గారి నాయకత్వం, గారి నాయకత్వం.
ఎగరవేసినందుకు మరొకసారి యువతకి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఈ జామగూడ పంచాయతీలో ఇంత పెద్ద ఎత్తున ఒక గొప్ప మార్పు వస్తుందని ఎవరు కూడా ఊహించుకోలేదు. కొండయ్య గారు చెప్పారు, సార్ జామగూడ పంచాయతీ వైఎస్ఆర్ సిపి కార్యకర్తలందరూ మన పార్టీకి రావాలని వాళ్ళు డిసైడ్మెంట్ అయిపోయారు. అది కూడా చాలా తొందరగా. యాక్చువల్ గా నాకు ఎస్పీ గారు ఫోన్ చేసి ఒక రెండు మూడు రోజుల తర్వాత పెట్టుకోండి సార్ దొరగారు, అక్కడ మాకు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది అని చెప్పినప్పుడు మన పెద్దలతో మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లేదు, మేము ఈ రోజే జాయినింగ్ అవుతాము, ఇంకో రోజు వద్దు మాకు, ఎంత వేగంగా పార్టీకి వచ్చి మేము ఒక స్వతంత్రం పొందినట్టు ఫీల్ అవుతామని ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ చెప్తే తప్పనిసరి నేను ఈ రోజు ఎలాగ తప్పట్లేదని ఎస్పీ గారికి చెప్పి ఒప్పించి ఈరోజు రావడం జరిగింది. అంటే మీ యొక్క ఆవేదన, మీ ఎంత వేగ ఈ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంత వేగంగా విముక్తి పొంది ఒక ఒక మంచి పార్టీకి, అభివృద్ధి చేసే పార్టీకి వెళ్ళాలని మీరు ఎంత గట్టిగా బలంగా ఉన్నారో దీన్ని బట్టి నాకు అర్థమవుతుంది. కాబట్టి మిత్రుడు కామేష్ తమ్ముడు చెప్పారు, గ్రామీణ పంచాయతీ సమస్యలు చాలా గ్రామాల్లో పద్నాలుగు పంచాయతీ పద్నాలుగు గ్రామాల్లో కూడాను త్రాగునీటి సమస్య ఉంది, సీసీ రోడ్లు సమస్యలు ఉన్నాయి, హౌసింగ్ సమస్యలు ఉన్నాయి, అలాగే విద్యా వైద్యం సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి రావడం జరిగింది. తమ్ముడు కామేష్ గారు, తప్పకుండా మీరు ఏదైతే ఈ సభాముఖంగా ప్రస్తావన చేశారో ఆ సమస్యలన్నీ మా ప్రభుత్వం ఖచ్చితంగా పరిష్కారం చేస్తుంది. దానికి మా వంతు మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ ఒక మినీ మినీ ఆసుపత్రి, ఇది మినీ ఆసుపత్రి అయితే తప్పకుండా అవసరమే. ఎందుకంటే ఒక మండలి ఏదైనా మనం వైద్యం చేయించుకోవాలంటే ఒక మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలి, అక్కడ కాకపోతే పాడేరు వెళ్ళాలి. ఇక్కడ నుండి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే ఇది చాలా సుదూరం, చాలా దూరం. అత్యవసర పరిస్థితుల్లో ఇక్కడ చికిత్స జరగ జరగవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇక్కడ మినీ ఆసుపత్రి ఏర్పాటు చేయడానికి నేను ఖచ్చితంగా నా ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరందరిలో ఒక మంచి మార్పు వచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం, లోకేష్ బాబు గారి మీద ఒక నమ్మకం, పవన్ కళ్యాణ్ మీద ఒక నమ్మకం, నరేంద్ర మోడీ గారి మీద ఒక నమ్మకం. ఇది కూటమి ప్రభుత్వంలో మా గ్రామాలకి మంచి జరుగుతుంది, మా సమస్యలు పరి పరిష్కారం అవుతున్నాయని మీరు మా నాయకుల మీద మీరు పెట్టుకున్న నమ్మకం, ఆ నమ్మకం ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
జై కూటమి. మన ప్రభుత్వం డబల్ ఇంజిన్ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, రాష్ట్రంలో ఉంది. మన నాయకులు నిత్యం ప్రజల కోసం కష్టపడే నాయకులు, ప్రజల కోసం ఆలోచన చేసే నాయకులు, అభివృద్ధి కోసం ఆలోచన చేసే నాయకులు. మన నాయకులు దోచుకునే నాయకులు కాదు. ఈ దోచుకునే నాయకులు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు. మద్యం స్కామ్లో కొంతమంది, ఇసుక స్కామ్లో కొంతమంది, భూ కబ్జాలో కొంతమంది ఇరుక్కుని పోయి వాళ్ళ కేసులు ఇరుక్కుని పోయి ఇప్పుడు జైలు పాలవడానికి సిద్ధంగా ఉన్నారు. కొంతమంది జైలుకు వచ్చి బెయిల్ మీద వచ్చి తిరుగుతున్నారు. కానీ మన నాయకులు కూటమి నాయకులు, ప్రజల కోసం పనిచేసే నాయకులు. కాబట్టి ఆ నాయకులకి ఈ నాయకులు ఉన్న తేడా, మన నాయకులు పనిచేసే నాయకులు. కాబట్టి ఖచ్చితంగా నేను మన నాయకుల దృష్టికి పెట్టి ఈ మారుమూల గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం నేను కష్టపడి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ వీలుంటే నేను ఎలక్షన్ టైంలో వస్తాను, లేదంటే కనుక మీరు ఎంపీటీసీ సర్పంచ్లుగా గెలిచి గెలిపించిన తర్వాత మళ్ళీ వస్తాను. మీ ఎంపీటీసీ సర్పంచ్లు, జెడ్పీటీసీ వీళ్ళందరితో కలిపి మీ ప్రాంతం అభివృద్ధి కోసం, మీ ప్రాంతంకి కావాల్సిన అన్ని ఏర్పాట్ల కోసం మళ్ళీ నేను వస్తాను.